Hello everyone, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు అయితే ఒక healthy snack recipe అయితే చెప్పబోతున్నా. అదేంటంటే రాగి లడ్డూలు. ఇవైతే చాలా టేస్టీగా వచ్చినాయి, బాగుంటాయి. దీని ప్రాసెస్ వచ్చేసి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక కప్పడు పల్లీలు అయితే తీసుకున్నాను. అవి అయితే మంచిగా వేయించుకోవాలి. అవి వేయించుకున్న తర్వాత ఆ పొట్టు మొత్తం తీసేసి కచ్చాపిచ్చిగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒకటేసారి పట్టుకోవాలి, అట్లయితేనే టేస్ట్ బాగా వస్తాయి. బాగా మెత్తగా అయితే పిండిలోనే కలిసిపోతుంది. నెక్స్ట్ నేనైతే బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఆ బెల్లం వచ్చేసి కొంచెం హాఫ్ కేజీకి అయితే కొంచెం తక్కువ ఉంది. దాన్ని అయితే మంచిగా చాకుతోటి అయితే తురుముకొని పక్కకైతే పెట్టుకున్నాను. మళ్ళీ పల్లీలు ఎంచుకున్న ప్యాన్లోనే కొంచెం అయితే 2 స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసుకున్నా. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత నేనైతే కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అయితే చేసుకున్నా. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇవైతే మంచిగా ఒక బౌల్లోకి అయితే తీసుకొని పెట్టుకుంటున్నా. నెక్స్ట్ అయితే 2 కప్పుల రాగి పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఈ 2 కప్పుల రాగి పిండికి వచ్చేసి ఒక కప్పడు పల్లీలు అయితే వేయించుకొని మిక్సీ అయితే పట్టేసుకొని పక్కకు పెట్టుకున్నా కదా. ఇవి ఈ రాగి పిండిని అయితే మంచిగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 to 10 minutes అయితే మంచిగా వేపుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. తర్వాత ఇవి పిండిని వచ్చేసి మొత్తం డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత పానకం వచ్చిన వాళ్ళైతే ఓకే, పానకం రాని వాళ్ళైతే ఆ బెల్లం తడిసే అంతవరకు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక 20 to 30 ml water అయితే పడతాయి అంతే. లేకపోతే పానకం లూజ్ అయినా కూడా పానకం కలిపేటప్పుడు కొంచెం అయితే ఉంచుకోవాలన్నమాట, పెద్దగా ఇబ్బంది ఏముండదు. ఇదైతే గడ్డలన్నీ కరిగించుకునే వరకు మొత్తం కలుపుతూ కలుపుతూ అయితే ఉండాలి. ఇదైతే కొంచెం పానకం దగ్గరకు వచ్చిందనంగా ఒక 3-4 యాలకులు అయితే కచ్చపిచ్చగా దంచుకొని యాడ్ అయితే చేసుకోవాలి. ఈ యాలకుల ఫ్లేవర్తో మంచిగా ఉంటాయి అన్నమాట లడ్డూలు. నెక్స్ట్ ఇంకా పిండి పానకము ఇంకా అయితే కొంచెం ఒక 1 మినిట్ పాటు ఫ్యాన్ కింద అయితే పెట్టుకోవాలి. ఇదైతే బాగా చల్లారొద్దు, ఎందుకంటే లడ్డూలు అయితే సరిగా రావు. ఆ పల్లీల పొడి అందులో యాడ్ చేసుకున్న తర్వాత పానకం కొంచెం కొంచెం పోసుకొని పిండిని అయితే కలుపుకోవాలి. గంటెతోటైతే సరిగా కలవదన్నమాట, అందుకనే చేయితోటే కలుపుకోవాలి. కొంచెం వేడి ఉంటుంది, అయినా అంతగానం ఏం కాలదు. డ్రై ఫ్రూట్స్ గిన్నె యాడ్ చేసుకొని మంచిగా కలగలుపుకొని రెండు చేతులకు నెయ్యి రాసుకొని అలా రౌండ్గా అయితే చేసుకోవాలి లడ్డూలలాగా. ఎంత మనకి ఇష్టమైన సైజు, చిన్న మీడియం సైజు అయితే చేస్తున్నాను నేను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా అయితే మీ ఇష్టం ఉన్న సైజులో అయితే కట్టుకోవాలి. ఈ వీటికి లాస్ట్కి నేనైతే కొంచెం డ్రై ఫ్రూట్స్ అయితే ఇట్లా యాడ్ చేసుకున్నా. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్లేవరు ఇంకా పల్లీల ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటాయి కూడా లడ్డూలు. ఒకసారి అయితే టేస్ట్ చేస్తే మీరు లైఫ్లో మర్చిపోరు, అంత బాగుంటాయి. అసలు నాకైతే లడ్డూలు చాలా బాగా నచ్చినాయి, ఎంత బాగున్నాయో అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చినాయి. ఇవి ఇంకా డ్రై అవుతా అంటే ఇంకా టేస్ట్ బాగుంటున్నాయి. ఇవైతే 10 డేస్ పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు అంతే. ఇంక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye, thank you for watching.